ఇప్పటికే కూటమి ప్రభుత్వం పరువు పోయింది. గడిచిన నాలుగు నెలల్లో కూటమి ప్రభుత్వం చేసిన అరాచకాలకి, జరుగుతున్న సంఘటనలకి కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ ఇంకా వేస్ట్ పార్టీలని తేల్చేసి, అందులో నిన్న జరిగిన సంఘటన దారుణాది దారుణం. మూడు వందల మంది విద్యార్థుల జీవితాలని నాశనం చేసే విధంగా ఆ సంఘటన జరిగింది. ఏదైతే కృష్ణా జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజీలో బాత్రూంలో సి కెమెరా సీసీ కెమెరాల సంఘటన, మూడు వందల అమ్మాయిల జీవితాలు రోడ్డు మీద పెట్టారు. అలాంటి దారుణమైన సంఘటనల్ని పార్టీ పరంగా పక్కకు పెట్టండి, పార్టీలకి రాజకీయాలకు సంబంధం లేదు. జీవితాలు, అమ్మాయిల జీవితాలు పెట్టి వెబ్సైట్లో అక్కడ అసలు సీసీ కెమెరాలు పెట్టి ఎంత దారుణం. ఇలాంటి సంఘటనను ఎవరైతే చేశారో వాళ్ళని కఠిన శిక్షలు విధించాలి. అలా కాకుండా ఇవేవో ఫేక్ న్యూస్ సృష్టించారు, ఫేక్ వ్యవహారం సృష్టించారని అప్పుడు ఆల్రెడీ ధర్నా చేసి ముందు మూడు రోజుల ముందు చెప్పినా కానీ పట్టించుకోలేదు. ఇప్పుడు పట్టించుకొని కానీ దీన్ని ఫేక్ న్యూస్గా ఖండిస్తాం, ఎవరైతే దీనికి గురించి ధర్నా చేస్తారో వాళ్ళ మీద రివర్స్ కేసు పెడతామని అనడం ఎంతవరకు కరెక్ట్? అది జరిగింది వాస్తవం, వీడియోలు బయటకు వచ్చింది వాస్తవము. అది రాజకీయ కోణంగా, రాజకీయ సంబంధంగా కొంతమంది వ్యక్తులు దానిలో ఇన్వాల్వ్ అయ్యారని దాన్ని ఫేక్ న్యూస్గా ప్రకటించడం ఎంతవరకు కరెక్ట్? అందులో ఆడ సొంత కాలేజీ స్టూడెంట్సే చెప్తున్నారు ఇవి వాస్తవం, బాత్రూంలో ఆల్రెడీ ఒక సీసీ కెమెరా దొరికింది, మిగతాయి దొరకలేదు అని ఆల్రెడీ స్టూడెంట్సే చెప్తుంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఇది ఫేక్ న్యూస్, ఇది ఫేక్ న్యూస్ అని కేసుని తప్పుదోవ పట్టించడానికి కేసు కేసును క్లోజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప ఆ తప్పు ఎవరు చేశారా, ఆ తప్పు చేసిన వాళ్ళని కఠిన శిక్షించాలి, మరొకసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలి అనే విధంగా చూడాల్సింది పోయి ఇది ఫేక్ న్యూస్ సృష్టిస్తున్నారు, ఈ ఫేక్ వ్యవహారం సృష్టిస్తున్నారని తప్పుడు ప్రచారం చేయడం, ఎవరైతే దీని గురించి న్యాయం జరగాల, న్యాయం కావాలా అని అన్నోళ్ళ మీద రివర్స్ కేసు పెడతాము, ఇలాంటి మీరు ఇలా చేస్తే అని రివర్స్ కేసు పెట్టడం ఎంతవరకు కరెక్టు? అదేవిధంగా ఎప్పటికప్పుడు స్కూ కాలేజీ సెలవు ప్రకటించడము ఎంత దారుణం. రాత్రి నుంచి పాపం వాళ్ళు మాకు న్యాయం కావాలా, మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం జరగాల అనని వాళ్ళు రాత్రి నుంచి దీక్ష కూర్చున్నా కానీ వాళ్ళకి న్యాయం జరగకుండా ఇది ఫేక్ న్యూస్ అని కొట్టిపడేయడం ఎంతవరకు కరెక్ట్? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటనలు, దారుణమైన సంఘటనలు చాలా అంటే చాలా జరిగినాయి. ఆల్రెడీ కూటమి ప్రభుత్వం అంది పోయింది. సరే, నా నారా లోకేష్ బాబు గారు స్పందించారు, స్పందించాడు, అది మంచిదే, స్పందించాడు. దాన్ని కఠిన ఎవరైతే చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని, న్యాయం జరిగే విధంగా చూడాలి. కానీ ఇది ఫేక్, ఇది జరగలేదు, ఇది ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారా అనడం ఎంతవరకు కరెక్ట్?